నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మా.
రామారావు గారు, మన తెలుగు స్టార్స్ కూడా పాన్ ఇండియా స్టార్స్ అయిపోయిన తర్వాత బాలీవుడ్ వాళ్ళు మన దగ్గరకు వచ్చి నటించడం, మన వాళ్ళు అడపాదడపా బాలీవుడ్లో కనిపించడం మనం చూస్తూనే ఉన్నాం, మంచి పరిణామం అని.
అవును అవును అవునవును అవునవును
అయితే బాలీవుడ్ స్టార్స్ కొంతమంది మన తెలుగు హీరోల్ని మెచ్చుకుంటూ ఉంటారు.
అవును
కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది aamir khan గారికి తారక్ అంటే ఎక్కడో కొంచెం ప్రేమ ఉన్నట్టు.
అవునవును.
అసలు వాళ్ళిద్దరు అనుబంధం ఏంటి, ఆ ప్రేమ ఎట్లా వచ్చింది?
అంటే ఇక్కడ మన తెలుగులో తారక్ని aamir khan ఎందుకు బాగా లైక్ చేశారంటే పెర్ఫార్మర్గా గుర్తించాడు. తెలుగులో ఇప్పుడు మనకున్నటువంటి ఇప్పుడు aamir khan కూడా పెర్ఫార్మరు. ఆయన ఇంకోటి పెద్ద హైటు పర్సనాలిటీ ఎన్ని కాకుండా ఆ చిన్న హైట్లోనే ఇచ్చిన పాత్రకి ఆ దంగలు వద్దనుకోండి, అలాగే అసలు ప్రాణం పోసేస్తారనమాట.
అవును,
పెర్ఫార్మెన్స్ చేయడంలో aamir khan మించిన వాళ్ళు ఎవరు లేరు. అలా కాంటెంపరీ మిగతా భాషల్లో అంటే ఆ బాలీవుడ్తో ఈక్వల్గా పోటీ పడుతున్నటువంటి ఫీల్డ్ ఏదంటే తెలుగు ఫీల్డే. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే బాలీవుడ్ని మించిపోయి కూడా సినిమాలు ఆడుతున్నాయి కనుక తెలుగు సినిమా మీద వాళ్ళకి ఎక్కువ క్రేజ్ ఉంది. ఇప్పుడు వాళ్ళకి బాలీవుడ్కి ఎందుకో ఒక బ్యాడ్ సీజన్ స్టార్ట్ అయింది. అంటే ఒక సినిమా సక్సెస్ అవ్వాలంటే, ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఎవరు మన షరీఫ్ ఖాన్ లాంటి వాడు ఏం చెప్పాడంటే, మీరు ఈ సినిమాను కానీ హిట్ చేయకపోతే నేను ఇండియా వదిలి వెళ్ళిపోతాను, అంత పెద్ద ఒట్టు పెడితే కానీ ఆ సినిమాని ఆదరించలేదు జనాలు, పఠాన్.
పఠాన్ని, రైట్. అవును అవును
అందువల్ల ఇప్పుడు అంటే తెలుగు సినిమా మీద ఎంత మోజుతో ఉన్నారు, హిందీ సినిమా ఎంత బ్యాడ్ సిచ్యుయేషన్లో ఉందో చెప్పడం కోసం చెప్పాను. ఇక్కడ aamir khan ఏంటంటే తారక్ని కళ్ళారా చూశాడు, తారక్ పెర్ఫార్మెన్స్ చూశాడు. చూసిన తర్వాత తారక్తో చాలా ప్రేమగా ఉంటాడన్నమాట. అలాగే ముఖ్యంగా తారక్తో అన్ని విధాలా పోటీ పడగలుగుతాడు. కానీ తారక్ వేసినటువంటి విధంగా స్టెప్స్ వేయడంలో వెనకబడ్డాడు.
అవును.
అందువల్ల తారక్ దగ్గర స్టెప్స్ నేర్చుకున్నాడు అన్నమాట. అక్కడ ఆయన నువ్వు ఆర్టిస్ట్వే కాదు, గుడ్ వెల్ అంటే the best dancer అని కూడా చెప్పాడన్నమాట. అది తారకులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అవతల బాలీవుడ్లో ఉన్న ఆర్టిస్టుల కంటే బాగా పెర్ఫామ్ చేస్తాడనేటువంటి ఆలోచన. Not only performance మాత్రమే కాకుండా ఒక డ్యాన్స్ ఒక ప్రోగ్రాం కూడా, డ్యాన్స్ కూడా ఒక స్ప్రింగ్ లాగా, అంటే ఏంటి, శరీరంలో ఎముక ఉందా అనే అనుమానం వచ్చేలాగా చేస్తాడు డ్యాన్సు. అందువల్ల అమీర్ ఖాన్కి తారక్ అంటే పంచ ప్రాణాలు.
యాక్చువల్గా మన స్టార్స్లో చాలా మందిని చూస్తే మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది, కాకపోతే మంచిగా అంతగా డాన్స్ చేయలేరు.
అవును. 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 అవునవును. అవును.
బట్ జూనియర్ ఎన్టీఆర్ గారికి అది దేవుడిచ్చిన వరమనే అనుకోవచ్చు.
అవునవును.
మంచి పర్ఫార్మర్, అలానే మంచి డాన్సర్ కూడా.
అవును. అంటే ఆ కూచిపూడి డ్యాన్స్‌లో నిష్ణాతుడై ఉండబట్టి ఆ అభినయం అంత బాగుంటుంది. తర్వాత కూచిపూడిలో అభినయంతో పాటు డ్యాన్స్ కూడా పోజెస్ బాగా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంటుంది. కూచిపూడిలో అభినయం అంటే కళ్ళతో చేసే అభినయంతో పాటు ఒక్కొక్క ముద్ర, ఒక్కొక్క పోజు ఆ గుండెల్లో చెక్కు చెదరకుండా జ్ఞాపకం ఉండిపోద్ది అన్నమాట. అందుకనే తారక్ ఏ డ్యాన్స్ చేసినప్పుడు కూడా ఒక కొత్తదనంతో ఉంటుంది. ఏ డ్యాన్స్ చూడండి కొత్తదనంతో ఉంటుందన్నమాట. అందువల్ల తారక్ అంటే ఇటు యూత్ అంతా విపరీతంగా ఎంజాయ్ చేయడానికి కారణం ఏమిటయ్యా అంటే ఆయన తాలూకు ఆ ఫ్లెక్సిబిలిటీ, డ్యాన్స్లో ఉన్నటువంటి అంటే ఫ్లెక్సిబిలిటీ అన్నమాట. అసలు అంటే what I mean అంటే ఆ డ్యాన్సులో ఉన్నటువంటి చతురత, అంటే డ్యాన్స్ వేయడంలో ఉన్నటువంటి ఆ ఫ్రీనెస్ వల్ల ఆయనకి అంత పేరు వచ్చింది.
సో aamir khan గారు జూనియర్ ఎన్టీఆర్ గారిని మెచ్చుకోవడం కూడా ఇటు బాలీవుడ్ స్టార్స్ ఎప్పుడైతే ఇష్టపడుతున్నారో ఇంకొంచెం క్రేజీ హీరోస్ అయిపోతారు.
అవును. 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 బాలీవుడ్లో కూడా తారక్తో సినిమా చేయమని ఒక ప్రపోజల్ పెట్టాడు. దానికి అమీర్ ఖానే ప్రొడ్యూసర్గా ఉంటా అన్నాడు. మరి అది ఎంతవరకు ఈ సంవత్సరంలో చేస్తారో జరుగుద్దో తెలియదు, కానీ అంత మోజుతో ఉన్నాడు aamir khan. అయితే aamir khan పర్సనల్ జీవితం కొంచెం దెబ్బతిన్నది కదా, అందువల్ల ఎక్కువ హైదరాబాద్లోనే ఉంటున్నాడు. ఇక్కడుంటే నాకు చాలా హాయిగా ఉంది మనసుకి, అక్కడ అంత బాలీవుడ్ అంతా అన్నీ పాలిటిక్స్ కదా. అంటే వీళ్ళు డబ్బుకి ఈరోజు డబ్బు గురించి ఆలోచించే మనుషులు కాదు, వేల కోట్లు ఉన్నాయి. వీళ్ళకి కావాల్సింది ప్రశాంతంగా నిద్రపోవడం, వీళ్ళకి కావాల్సింది ప్రశాంతంగా మాట్లాడే వాళ్ళు కావాలి, మనసును బాగా హత్తుకునే వాళ్ళు కావాలి. ఆ మనసును హత్తుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తారక్.
ఇప్పుడు అంత అభిమానం చూపిస్తున్నారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారితో కలిసి నటించడం కోసము టాలీవుడ్ సినిమా చేసే అవకాశం ఉందా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్నే బాలీవుడ్కి తీసుకెళ్లే అవకాశం ఉందా?
అవును. అవును. మా జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్లో అంటే సినిమా చేద్దాం, ఆయన ప్రొడ్యూసర్గా సినిమా చేద్దామని ఉంది.
అంటే అమీర్ ఖాన్ ప్రొడ్యూసర్గా జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేద్దామని ఉంది.
సోలోగానా జూనియర్ ntr గారు?
అది ఆ సినిమా చేద్దామని ఉంది. ఆయన డైరెక్షన్ చేస్తాడనమాట. మంచి డైరెక్టర్ కదా అమీర్ ఖాన్.
అవును.
అది మరి జూనియర్ ntr సినిమా తీస్తే ఇంకేముంది, త్రిపుర తర్వాత పేలిపోద్ది, ఎక్కడికో పోద్ది అన్నమాట. అందులో aamir khan డైరెక్షన్ మామూలుగా ఉండదు. ఏ సినిమా తీసినప్పుడు కూడా ఖండ ఖండాంతరాలు వెళ్ళిపోయి ప్రాముఖ్యత సంపాదిస్తుంది అన్నమాట.
బాలీవుడ్లో అమీర్ ఖాన్ రూటే సపరేట్ అనుకోవచ్చు. మనం సల్మాన్ ఖాన్ కావచ్చు, షారూఖ్ ఖాన్ కావచ్చు, వీళ్ళందరూ మంచి యాక్టర్స్గా పేరు తెచ్చుకున్నారు.
అవును అవును.
బట్ aamir khan గారికి స్క్రిప్ట్ మీద పట్టుంటుంది, డైరెక్షన్ కూడా చేయగలుగుతారు.
అంటే అవును, అంటే వాళ్ళ గ్లామర్ ఎప్పుడు చూస్తారు. సల్మాన్ ఖాను, షరీఫ్ ఖాన్ వీళ్ళందరూ గ్లామర్ను చూస్తారు. ఈయన అలా కాకుండా గ్లామర్తో పాటు గ్రామర్ని కూడా చూస్తాడనమాట. అందుకే అమీర్ ఖాన్ సినిమాలు చాలా వరకు ప్రపంచ దేశాల్లో అంటే వరల్డ్ సినిమాల్లో కొన్ని సినిమాలు అయ్యాయి. దంగల్ సినిమా ఉంటే తక్కువ వచ్చిందా? దంగల్ సినిమాకి ఎంత పేరు ప్రతిష్ట వచ్చింది. అలాగే ఆయన మొదటి సినిమా కయామస్తే కయామస్తకు ఎంత పెద్ద హిట్టు. అందువల్ల అమీర్ ఖాన్ మాత్రం హీరోలందరికంటే డిఫరెంట్గా ఆయన పేరు అచీవ్మెంట్ చేసుకున్నాడు. తర్వాత మనిషి ఎక్కడా చెక్కు చెదరలేదు. అంటే అంటే యాక్టర్గా మొదలుపెట్టినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. కాదంటే కొంచెం చిన్న తేడా వచ్చింది కానీ ఆ పొట్టి వలన ఎక్కడ మనిషి నలగలేదు అన్నమాట. అలాగే చక్క హాయిగా కొత్త హీరో ఇలాగ ఉన్నాడు. అది అభినందించవలసిన విషయం.
ప్రస్తుతం జూనియర్ ntr గారు కొరటాల శివ సినిమాతో బిజీగా ఉన్నారు.
అవును అవును
తర్వాత ప్రశాంత్ నీల్ సినిమాకి డేట్స్ ఇచ్చారని తెలిసింది.
అవును
సో మనం బాలీవుడ్లోకి వెళ్ళాలంటే పర్ఫెక్ట్ డేట్స్ అని వాళ్ళకి అంకితం చేయాల్సిందే, అటు ఇటు తిరగడానికి సరిపోదు.
అవును అవును.
మరి ఇంకెప్పుడు వీళ్ళిద్దరి సినిమా వచ్చే అవకాశం ఉంటుంది?
అంటే వీరిద్దరి సినిమా ముందు కథ కూడా పూర్తి కావాలి కదా. కథ పక్కాగా ఉండాలి. కథ పక్కాగా ఉండేలాగా ఈయన చూసుకుంటాడు. ఎవరు? అమీర్ ఖాన్ చూసుకుంటాడు. కథ ఉండి షెడ్యూల్ ఉండితే ఒక షెడ్యూల్లో కొట్టేస్తాడు. అంటే ఇస్తే ఒక షెడ్యూలే ఇస్తాడు, అంత మించి ఎవరు. ఇప్పుడు హీరోలు కొత్తగా మన పవన్ కళ్యాణ్ కొత్త దారి చూపించాడు. నేను 20 రోజులు ఇస్తానయ్యా, మీరేం చేసుకోండి చేసుకోండి, మీకు 20 days ఇస్తాను, సినిమా తీసుకోండి, 80 కోట్లు అని చెప్పేసి ఆయన కొత్త రూల్ పెట్టేసరికి అది దాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళందరూ సినిమాలు తీసుకుంటున్నారు.
జూనియర్ ntr గారు బాలీవుడ్కి వెళ్ళినట్లయితే ఇంకొంచెం ఆయన కెరీర్ గ్రాఫ్, రెమ్యునరేషన్స్, లేకపోతే ఆ సెలబ్రిటీ స్టేటస్ అంతా మారిపోయే అవకాశం ఉంటుంది.
అవును. లేదు లేదు, వీళ్ళు బాలీవుడ్కి వెళ్ళరు. ఎందుకంటే మన తెలుగు హీరోలు అందరిది కూడా ఒకటే మాట. అటు మన ఎవరు మహేష్ బాబుని కదిలించినా, రామ్ చరణ్ కదిలించినా, తారక్ని కదిలించినా ఒక సినిమా చేస్తారు ఫ్యాన్సీగాను, వచ్చేస్తారు అంతే.
ఓకే,
అంతకుముందు చిరంజీవి కూడా ఎక్కువ సినిమాలు చేయలేదు, ఒకటో రెండో సినిమాలు చేస్తాడు, వచ్చేస్తాడు. అది అంతేగాని బాలీవుడ్ మీద క్రేజ్ లేదు. ఒక సినిమా చేస్తారు ఎక్స్పెరిమెంటల్గా, అది
చూద్దామండి. సో let's see ఏం జరగబోతుందో. Right, thank you so much.
తప్పకుండా మంచి జరుగుతుందమ్మా. Thank.